హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇక్కడ చూపించేది పెసలు అనమాట. ఇవి నాటు పెసలు అంటారు. ఇవి బాగుంటాయి. ఇవి వేపుకొని సాంబార్ కూడా చేసుకోవచ్చు. ఇది నేనైతే పెసరట్టు వేస్తున్నాను. బ్యాటరీ తయారైపోయింది పెసరట్లకి. దీనికి చట్నీ వచ్చేసి ఉల్లి చట్నీ చేస్తున్నాను. దీనికి తాలింపుకి ఎండుమిరపకాయ, జీలకర్ర, 2 ఆనియన్స్, ఒక టమాటా, వెల్లుల్లిపాయ, అల్లం. వెల్లుల్లిపాయ, అల్లం వేసుకోవాలి. చిన్న బెల్లం వేసుకోవాలి లాస్ట్లో. చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు చూపించలేదు, లాస్ట్లో వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తాలింపు వేసుకుందాం. ఒకటి ఒకటి అందులో వేసుకోవచ్చు. తాలింపు పెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేగాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ టమాటా కలిపి వేసేసుకోవచ్చు. కొంచెమే చేస్తున్నాను చట్నీ, ఎందుకంటే బాబు కూడా కాలేజ్కి వెళ్ళిపోయాడు, మజ్జిగ తినేసి వెళ్ళిపోయాడు. ముగ్గురికే చేస్తున్నాను కొంచెమే. కల్లుప్పు వేసుకున్న సాల్ట్ వేసుకున్న తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ టమాటా కూడా. చింతపండు వేసుకుందాం కొంచెం. ఇది కొంచెం వేగిన తర్వాత ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు అట్లు ఏమన్నా వేసుకునేటప్పుడు దోశ, మినపట్టు ఇలాంటివి ఏమైనా వేసుకున్నప్పుడు మనం గరిటె పెట్టి వేసుకుంటే కొంచెం బాగా రావు, కానీ ఇలాంటి కూర గరిటెలో పెట్టుకొని వేసుకుంటే చాలా బాగా వస్తుంది నీట్గా. చూసారా, కచ్చబిచ్చగా ఉండాలి చట్నీ. నేను ఇంక తాలింపు పెట్టను, అలాగే వాడేస్తాను. దోశ మినపట్టు కానీ పెసరట్టు కానీ వేసేటప్పుడు ఇలాంటి గరిటెతో వేసుకుంటే మనకి దోశ అనేది అట్టు అనేది బాగా వస్తుంది నీట్గా. గరిటెతో అయితే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దాంతో అయితే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా పెద్దది చేస్తాను కానీ కుదరలేదు చేయడం, చిన్నగానే వేసాను. పలచగా వేసుకుంటేనే పెసరట్టు బాగుంటుంది. ప్లీజ్ లైక్ కూడా మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నది కూడా కామెంట్ చేయండి గైస్. Thank you. ఫుల్గా వాచ్ చేయండి. Bye all.